ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు మూడో రోజు నుంచి 11 రోజుల వరకు కాకులకు పిండాలు పెడతారు. ఆ తర్వాత ఏడాది గడిచే వరకు నెలకి ఒకసారి మాసికం పెడతారు. ఆ తర్వాత ఏడాదికి ఒకసారి తద్దినం పెడతారు. ఇవేమీ తెలియని వారు పుష్కరాల్లో పిండ ప్రదానం చేస్తారు. ఇలా చేస్తే పెద్దల ఆత్మ శాంతిస్తుందని నమ్మకం. ఆత్మ ఇహలోకం నుంచి పరలోకం చేరుతుందని విశ్వాసం. ఇంతకీ పిండాలను కాకులకే ఎందుకు పెడతారనేది మీకు తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కాకులు వాలితే దోషమని, కాకి తంతే అరిష్టమని భయపడుతూ ఉంటాం. మరికొందరైతే కాకి ఇంటి ముందు అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారని నమ్ముతారు. ఇవన్నీ మూఢనమ్మకాలా నిజాలా అన్నది పక్కన పెడితే చాలామంది వీటిని నమ్ముతారు. ఇది మాత్రం నిజం. చనిపోయిన వారి ఆత్మలు కాకి రూపంలో వస్తాయనే నమ్మకం ఉంది. అందుకే వారిని తలుచుకొని కాకికి పిండం పెడతారని చెప్తారు. కాకులు మనం పెట్టిన ఆహారం పూర్తిగా తింటే మన పెద్దలు సంతృప్తిగా ఉన్నారని, ఒకవేళ కాకులు వాటిని ముట్టుకోకుంటే వారి కోరికలు ఏవో మనం నెరవేర్చలేదని నమ్ముతారు. అందుకే వారు అసంతృప్తితో ఉన్నారనే భావన ఉంటుంది. అయితే దీనికి గల కారణాన్ని చూసినట్లయితే, కాకులకే ఇలా పిండాలు పెట్టడానికి గల కారణాన్ని చూసినట్లయితే, రావణుడి అరాచకాలకు భయపడిన దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోకి ప్రవేశించారు. తొండలోకి కుబేరుడు, లేడిలోకి ఇంద్రుడు, నెమలిలోకి వరుణుడు, యముడు కాకిలోకి ప్రవేశిస్తారు. రావణుడి నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలోంచి బయటకు వచ్చిన దేవతలు వాటికి వరాలిస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళున్నట్టు అందంగా ఉండే వరమిచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళున్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఆడేలా పింఛమిచ్చాడు వరుణుడు. కాకికి బలవన్మరణం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరమిచ్చాడు యముడు. ఇక యమలోకంలో నరకం అనుభవించే వారిలో కాకులు ఎవరి పిండమైతే తింటాయో వారికి ఈ నరక బాధల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పాడు. అప్పటి నుంచి పిండాలను కాకులకు పెట్టడం ఆనవాయితీగా వస్తోంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారు, కాకులకి ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని వరమిచ్చాడు. రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారాన్ని పెడతారనే మరో నానుడి కూడా ఉంది. అయితే పిండాలను నీటిలో ఎందుకు వదులుతారనేది కూడా చూసినట్లయితే దీని వెనుక ఒక కారణం ఉంది. పిండాలను నీటిలో వదలడం చూస్తాం. ఎందుకంటే నీటిలో ఉండే జలచరాలకు ఆహారం పెట్టడం అనేది దీని వెనుక ఉన్న పరమార్థం. హిందూ ధర్మంలో ప్రతి ఆచారం వెనుక సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు ఉన్నాయనేది మన పెద్దలు చెబుతారు.